రెడీ.
అందరికీ నమస్కారములు. మేము వచ్చేసి మాది పెద్దతుంబలం గ్రామము, ఆదోని మండలంగా ప్రజెంట్ ఉన్నది. మేమైతే ఇక్కడికి మన పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేయడానికి పోరాడడానికి వచ్చినాం. మేమైతే ఇది ఎందుకు చేయడం అంటే మాకు ఇది ఈ రోజుది, నిన్నటిదో, మొన్నటిదో, 4 రోజుల క్రితందే కాదు మేము పోరాడింది. ఇది 1989వ సంవత్సరం నుంచి మాది పోరాటం జరుగుతూనే ఉంది. ప్రతి 5 సంవత్సరాలకి వస్తారు, పెద్దలు చెప్తారు, నాయకులు మీ పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేస్తామని చెప్తారు, మళ్ళీ చేయరు. ఇప్పుడు దాదాపు 30-35 సంవత్సరాలు అయిపోయింది పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేయడానికి, ఇంకా ఇంతవరకు చేయలేదు. ఇప్పుడు రీసెంట్లీ కూడా చేయలేదు. ఇది ఎందుకు చేయాలంటే మెయిన్ ఇది మా యొక్క పెద్దతుంబలం గ్రామం యొక్క స్వలాభం కోసం అయితే కాదు. ఇది పెద్దతుంబలం గ్రామం యొక్క చుట్టుపక్కలగా ఎలా తీసినా రౌండ్గా తీసుకున్నా మీరు 15 గ్రామాలు మాకు మద్దతుగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు రోజువారీ పనుల కోసం, చిన్న చిన్న పనుల కోసం, వ్యాపారం కోసం మా యొక్క పెద్దతుంబలం గ్రామాన్ని ఆశ్రయిస్తుంటారు. అందుకోసం పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేస్తే చుట్టుపక్కల 15 గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. ప్రతి ఒక్క గ్రామం, 15 గ్రామాలు అన్నిటి కలిపి చుట్టుపక్కల 10 కిలోమీటర్ లోపలే ఉంది. ఇది మీరు గమనించాలి. ఎక్కడ డైలీ ప్రతి రోజైతే ఇప్పుడు రీసెంట్లీ ప్రతి రోజు అయితే వృద్ధులు, విద్యార్థులు, విద్యార్థినులు, సాధారణ ప్రజలు ప్రతి ఒక్కరూ మండలం కోసం ప్రతిరోజు చిన్న చిన్న పనుల కోసం, గవర్నమెంట్ అధికారుల కోసం డైలీ 30 నుంచి 35 కిలోమీటర్ దూరం ప్రయాణం చేస్తుంది. ఇదైతే చాలా వరకు మాకు ఇబ్బందిగా ఉంది. మేమైతే మా ఊర్లో దాదాపు రైతులు కూలీలే ఉన్నారు. వాళ్ళకు ఒక రోజు హాలిడే పెట్టి వాళ్ళకు డబ్బులు ఖర్చు అవుతుంది, సమయం ఖర్చు అవుతుంది. ప్రతి ఒక్క దానికి మాకు ఇది లాభం లేదు, నష్టమే ఉంది కానీ లాభం లేదు. అందుకోసం మా యొక్క స్వలాభం కోసం అయితే కాదు, చుట్టుపక్కల 15 గ్రామాలు కుప్పగల్లు, బల్లేకల్లు, గన్నేకల్లు, బసలదొడ్డి, బాపలదొడ్డి, చిన్న తుంబలం, దాదాపు 15 గ్రామాలు మాకు సపోర్ట్ ఉన్నారు. దాదాపు 65,000 మంది జనము, చిన్నలు, పెద్దలు, యువకులు ప్రతి ఒక్కరూ ఇప్పుడు స్వరం తీస్తున్నారు. మేము ప్రతి వేదిక పైన, ప్రతి సభ పైన మా యొక్క స్వరం వినిపిస్తామని కంపల్సరీ కోరుతున్నాము. మేము కంపల్సరీ, మేము దీనికోసము మేము ఎవరిని రిక్వెస్ట్ చేయడానికైనా రెడీగా ఉన్నాము, పోరాడడానికి రెడీగా ఉన్నాము. దాదాపు 65,000 మంది మండలం కోసం పోరాడుతున్నారు. మేమైతే దీన్ని కంపల్సరీ పోరాడే వరకు ఆపేదే లేదు. ప్రతిసారి మా నాయకులు మమ్మల్ని పడుకోబెట్టి బుజ్జగిస్తున్నారు, జోలపాట పాడుతున్నారు. ఇప్పుడైతే మేము పడుకోము, ఇప్పుడు కంపల్సరీ మేల్కొంటున్నాము. మా ఊర్లో ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, స్మార్ట్ టీవీస్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు రోడ్డు పైన కూర్చుంటారు. రాస్తారోకో కానీ, బందోబస్తు కానీ ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము. అవసరమైతే ప్రతి ఒక్కరికి నమస్కరిస్తాము, ప్రతి ఒక్కరికి పోరాడతాము. ఒక్కసారి రిక్వెస్ట్ చేసుకుంటాము, 10 సార్లు పోరాడతాము. ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ ఉన్నారు. 65,000 మంది జనం ఉన్నారు. నేను మాటి మాటి చెప్తున్నారు, అందరూ ఏకగ్రీవంగా పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేయాలని ప్రతి ఒక్కరు కోరుతున్నారు. ఇది మా కోరిక ఒక్కటే కాదు, ఇది మా యొక్క గ్రామాలు చుట్టుపక్కల 15 గ్రామాల అభివృద్ధికి కారణము. మా ఊరిలో పెద్దతుంబలం గ్రామాలు ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంది. ధన్యవాదములు. ప్రతి ఒక్కరు మీరు కూడా సపోర్ట్ చేయాలని కోరుతున్నాము. మీడియా మిత్రులు కానీ ప్రతి ఒక్కరు మా గ్రామాన్ని అభివృద్ధి కోసం చేయాలని చేస్తున్నారు. నా పేరు అబ్బు శేక్షావళి, నాది పెద్ద గ్రామం, పీపుల్ ఆఫ్ పెద్దతుంబలం మాది. Okay, thank you.